నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ kobbarannam. మరి దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవాలనుకున్నప్పుడు, దేవీ నవరాత్రుల్లో ఇలా నైవేద్యంగా ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు చాలా సింపుల్గా అయిపోయే ఈ kobbarannam అయితే ట్రై చేయండి. రైస్ ఉడుకుంటే చాలు, మనకి చాలా త్వరగా అయిపోతుంది, 5 నిమిషాలు కూడా పట్టదు. మరి ఈ చాలా తక్కువ టైంలో చేసే ఈ రెసిపీని అయితే ఇంట్లో నైవేద్యంగాను అలాగే గుళ్ళోకి ప్రసాదంగా కూడా తీసుకెళ్ళొచ్చండి. అంతేకాదు మంచి లంచ్ బాక్స్ రెసిపీ కూడా. పిల్లలకి ఇందులోకి ఏమీ లేకపోయినా కర్రీ డైరెక్ట్గా ఇలాగే తినేసేయచ్చు. చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇంగ్రీడియంట్స్ ఏమేసానో చూద్దామా? ఈరోజైతే ఇక్కడ నైవేద్యంగా పెట్టుకోవడానికి kobbarannam అండి. మరి నవరాత్రుల్లో కానివ్వండి, ఇంకే ఫెస్టివల్స్కైనా కూడా మనం kobbarannam చాలా ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్ రైస్ వరకు కడిగి 1కి 1.75 కప్పు వరకు వాటర్ వేసి ఉడికించుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. దీంట్లోకి తాలింపు కోసం పచ్చిశనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ముందుగా అయితే కొబ్బరిని అయితే నేను మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను, ఓన్లీ కొబ్బరి వరకు మాత్రమే. ఇక్కడ పచ్చి కొబ్బరి వరకు మిక్సీ జార్లోకి తీసుకున్నాను. దీన్ని గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, మెత్తగా వచ్చేసింది, పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగినట్టుగా ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా తీసుకోవచ్చండి, ఏదైనా కూడా ఓకే. ఇందులోకి నేను జీడిపప్పు వేసుకుంటున్నాను 2 టేబుల్ స్పూన్స్ వరకు. ఇక్కడ జీడిపప్పు కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే ఇందులోకి పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, దీంతో పాటుగా ఎండుమిరపకాయలు, అలాగే ఆవాలు, మినపప్పు. ఎండుమిరపకాయలని చిన్నగా కట్ చేసి వేస్తున్నానండి. డైరెక్ట్గా రైస్లోకి అలాగే తినేయటానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ కొంచెం దోరగా వేగినప్పుడే కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసేసుకుంటున్నాను. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి మీరు కొబ్బరి అనేది చూసి తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక గ్లాసుకి రైస్కి పావు చిప్ప వరకు కొబ్బరి తీసుకున్నాను. కొంచెం వేయించుకుంటున్నాను.
కావాలంటే మీరు తాలింపులో కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పసుపుని స్కిప్ చేస్తున్నాను. ఒక్క నిమిషం పాటు పచ్చి కొబ్బరి అంతా వేయించుకున్న తర్వాత ఇందులోకి రైస్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రైస్ వేసేసుకుంటున్నాను. పొడిగా వండుకోవాలండి రైస్ మాత్రం. దీనికోసం అయితే 1కి 1.75 కప్పు వరకు వాటర్ రైస్ సరిపోతుంది. ఇక్కడ దీంట్లోకి అయితే రైస్ అయితే మనం పొడి పొడిగా వచ్చేలాగా వండుకోవాలి. ఒక గ్లాస్కి 1.75 వరకు వాటర్ సరిపోతుంది. మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ వేసేసుకుంటున్నాను, రుచికి తగినట్లుగా సాల్ట్. ఇది లంచ్ బాక్స్ రెసిపీగా కూడా బాగుంటుందండి. గుడిలోకి ఎవరైనా మీరు ప్రసాదాలు తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇంట్లో కూడా నైవేద్యంగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. మొత్తం అంతా అయిపోయిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుతున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, చాలా త్వరగా రైస్ వండుకుంటే చాలు, చాలా త్వరగా అయిపోతుంది అయితే ఈ రెసిపీ మాత్రం. మరి నవరాత్రుల్లో ఒక రెసిపీగా ఇలా చేసి పెట్టండి. మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.